పెద్ద ఎక్లార గ్రామంలో సోమవారం పిచ్చి కుక్కల బెడద బీభత్సం సృష్టించాయి. గ్రామంలో గేదెలను మరియు తోటి కుక్కలను కరుస్తూ హడావిడి చేశాయి. ఈ విషయంపై గ్రామ పంచాయతీ ప్రత్యేక ఇన్ఛార్జ్ వెంటనే స్పందించి గ్రామంలో ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కుక్కల బెడద తీర్చాలని గ్రామ పెద్దలు, సీనియర్ నాయకులు, మాజీ సొసైటీ చైర్మన్ పండిత్ రావ్ పటేల్ కోరారు.
ఎక్లార పెద్ద పండితరావు పటేల్, ఎక్స్ సొసైటీ చైర్మన్. వివిధ ఆఫీసర్లకు మరియు ఇన్ఛార్జ్ ఆఫీసర్ ఎక్లార పెద్ద గారికి మనవి చేయనది ఏమనగా, జీపీ సెక్రటరీ గారికి మనవి చేయనది ఏమనగా, నిన్న ఐదు రెండు ఇరవై నాలుగు నాడు పొద్దున నుంచి ఎనిమిది గేదెలకు కుక్క పిచ్చి కుక్క కరవడం జరిగింది. అలాగే గ్రామాల్లో ఒక ఇరవై కుక్కలకు కరవడం జరిగింది. దయచేసి పైన అధికారులు తెలిపి ఎక్లార గ్రామంలో ఉన్న కుక్కల బెడద తీర్చగలరని మనవి చేస్తున్నాం. ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు, గ్రామస్తులు వీధి గుంట తిరుగుతూ ఉంటారు. ఒక ఐదు వందల దాకా మా గ్రామంలో కుక్కలు, పెంచిన కుక్కలు కావవి, ఏవో కుక్కలు వీధి గుండా తిరిగి ప్రజలకు ఇబ్బంది పెడుతున్నాయి. ఇది త్వరలో పరిష్కారం చేయగలరని మా ఎక్లారా ఇన్ఛార్జ్ ఎంఆర్ఓ గారికి మనవి చేస్తున్నాం.